చాలామంది పూరీలు పొంగట్లేదు అనుకుంటారండి, కానీ నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, పూరీలు చాలా బాగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు నేనైతే పూరీ పిండి తీసుకున్నానండి. ఇందులోకి బొంబాయి రవ్వ తీసుకున్నాను, అలాగే రుచికి తగినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు చక్కెర, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక అరగంట లేదా గంట సేపు బాగా నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకొని మనకి ఏ సైజు పూరీలు కావాలో ఆ సైజు పిండి ముద్దలు అయితే చేసేసుకొని ఇలా రుద్దేసుకోవడమే అండి. పూరీలు అనేది ఎక్కువ పల్చగా లేకుండా లేదా ఎక్కువ మందంగా లేకుండా మీడియంగా ఉండాలండి. ఈ విధంగా తర్వాత ఆల్మోస్ట్ అన్నీ ఇలా రుద్దేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన వేడి వేడి ఆయిల్లోన ఇలా పూరీలు వేసేయడమే అండి. మనం పూరీలు వేసేటప్పుడు మంట అనేది హైలోనే పెట్టేసుకోవాలి. అప్పుడైతేనే పూరీలు చాలా బాగా పొంగుతూ వస్తాయండి. మనం బొంబాయి రవ్వ వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పూరీలు పొంగిన విధంగా అలాగే ఉంటాయండి ఎంతసేపు అయినా కూడా. చూసారా అండి, ఈ విధంగా అయితే వచ్చేసాయి. సేమ్ మనం హోటల్ స్టైల్లో ఉండే విధంగానే ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందుకు కాంబినేషన్గా బంగాళదుంప కూర్మా అయితే చేశానండి. ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. ఇందుకు బెస్ట్ కాంబినేషన్ బంగాళదుంప కూర్మా అయితే పూరికి చేసేసానండి. సూపర్ టేస్టీగా ఉండే పూరి బంగాళదుంప కూర్మా.